Welcome to Pura Local News. తిమ్మాపూర్ మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండు ముందర నెలకొల్పిన మహానీయులైన విగ్రహాల ముసుగులను రెండేళ్ల నుండి తొలగించకపోవడం దుర్మార్గమైన చర్య అని రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి వర్ణ వెంకటరెడ్డి ఆరోపించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాల ముసుగులను తొలగించి వెంటనే ఆవిష్కరించాలని పదిహేను రోజులుగా రిలే నిరాహార కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా రైతు సంఘం, సిపిఎం నాయకులు, రేషన్ డీలర్ల సంఘంతో పాటుగా మన్నంపల్లి భవన నిర్మాణ మేస్త్రి కార్మిక సంఘం నాయకులు సంఘీభావం ప్రకటించారు. దేశ ప్రయోజనాల కోసం తమ జీవితాలను త్యాగం చేసిన వారికి ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు. విగ్రహాల ముసుగులను వెంటనే తొలగించేలా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ ఐదున జగ్జీవన్ రామ్ జయంతి, పద్నాలుగున అంబేద్కర్ జయంతి కార్యక్రమాలను నిర్వహించాలని డిమాండ్ చేశారు. రేషన్ డీలర్ల సంఘం మండలాధ్యక్షుడు మాచర్ల అనిల్, అందె లక్ష్మణ్, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు కన్నం లక్ష్మణ్, బినపల్లి బాలయ్య, కొలిపాక రాములు, బౌద్ధ గంగాధర్, మాజీ సర్పంచ్ వడ్లూరి శంకర్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా మాజీ సభ్యులు ఎలక ఆంజనేయులు, పాశం అశోక్ రెడ్డి, సంగుప సంగుపట్ల మల్లేశం, కుయ్యడ మురళి, సముద్రాల మల్లేశం, రిలే దీక్షలో పాల్గొన్నటువంటి జేఏసీ సభ్యులు సుగూర్తి జగదీశ్వరాచారి, మాతంగి శంకర్, వంతడుపుల సంపత్, కనకం రాములు, దుండ్రరాజయ్య తదితరులు పాల్గొన్నారు.